Hi friends, welcome back to Smile India YouTube channel. ఈరోజు మనము ఈ యొక్క వసుంధర కథల్లోని ఒక స్టోరీని కంటిన్యూగా చూద్దాం. మీరు కనుక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ story విన్న తర్వాత మీరు ఇష్టపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా చేయటం వల్ల ఈ యొక్క కథ మరికొందరికి యూట్యూబ్లో చేరువవుతుంది. ఇప్పుడు మనము ఈ యొక్క వసుంధర కథల్లోని నకిలీ బాస్ గురించి తెలుసుకుందాం. ఇది రోజు అప్లోడ్ చేస్తానండి story. దీనికి కంటిన్యూషన్ ఉంటుంది. మీరు వినాలనుకుంటే దీన్ని ప్రతిరోజు చూడవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం ఈ కథలోకి వెళ్దాం. నకిలీ బాస్. ఎక్కడికి వెళ్తారు బాబు అని అడిగాడు రిక్షావాడు. సుందర్రావుపేట అన్నాడు. ఎక్కండి బాబు అంటూ సీటు సర్దినాడు రిక్షావాడు. ఎంత అడిగాను, అడుగు కూడా ముందుకు వేయకుండా. మీకు తెలియందేముందండి, మీకు తోచినంత ఇవ్వండి అన్నాడు. అలా కుదరదు, ఖచ్చితంగా ఇంతని తేల్చి చెప్పు అన్నాడు. ఎక్కి కూర్చోండి బాబు, మీ దగ్గర బేరాలేంటి? నేను చిరాగ్గా రిక్షావాడికి చూసి అర్ధ రూపాయి ఇస్తాను వస్తావా అడిగాడు. వాడు తెల్లబోయినాడు. సుందర్రావుపేటకి అర్ధ రూపాయ, ఇదేం న్యాయమండి అన్నాడు రిక్షావాడు. అందుకే ఎంత ఇస్తే న్యాయమో నువ్వే చెప్పు అన్నాను. 5 రూపాయలండి, అంతా ఇచ్చేది మామూలు రేటే అని అన్నావు. ఈసారి తెల్లబోవడం నా వంతైంది. 5 రూపాయల అన్నాను నోరు తెరిచి. అందుకే తమకెంత న్యాయమని తోస్తుందో చెప్పండి అన్నాడు రిక్షావాడు. అతగాడు నాతో వేలాకోలమాడాడని అర్థమైంది. నా ఒళ్ళు కుతకుతలాడింది. నేను అర్ధ రూపాయి అన్నప్పుడు బహుశా అతగాడి ఒళ్ళు కూడా అలాగే కుతకుతలాడి ఉంటుంది. అందుకే 5 రూపాయలని దెబ్బకు దెబ్బ తీశాడు. కానీ వాడంతస్తెక్కడా, నా అంతస్తెక్కడా? నేనిచ్చేవాణ్ణి, తను పుచ్చుకునేవాడు. కాస్త అనుకువ ఉండొద్దు? నాలోని అహం లేచింది. అర్ధ రూపాయికి పైసా ఎక్కువ ఇవ్వనని అన్నాను. 5 రూపాయలకు పైసా తగ్గను అని రిక్షావాడు అన్నాడు. ఎవడు కడతాడో నేను చూస్తానన్నాడు. నేను టైం చూసుకున్నాను. అక్కడికి చేరుకోవడానికి ఇంకా 2.5 గంటలకు వ్యవధి ఉంది. ఇప్పుడు తనకిచ్చేది తొందరపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఈలోగా ఎవడో ఒకడు బేరం కట్టకపోడు. ఇలా ఆలోచించి ఎదురుగా ఉన్న హోటల్లోకి ఆ బాబు అనే అతను వెళ్ళినాడు. చెప్పుకోదగ్గ ఆకలి లేదు, అందుకే సింపుల్గా కాఫీ ఆర్డర్ ఇచ్చినాడు. ఈరోజు నా జీవితంలో మరుపురాని రోజుగా మారబోతుంది. అందుకే 2.5 గంటల వ్యవధి ఉంది. ఆ తర్వాత నా జీవిత విధానం పూర్తిగా మారిపోతుంది. ఇప్పుడు ఈ క్షణంలో ఉన్న హోటల్లో మళ్ళీ నేను కాలు పెట్టను. కొద్ది క్షణాల క్రితంలా రిక్షా వాళ్లతో బేరాలాడుతూ సమయము వృధా చేయనని అనుకున్నాడు బాబు. అప్పుడు మరి బాబు అనుకుంటున్నాడు, నాకు ప్రతిక్షణం అమూల్యమవుతుంది. ఎక్కడికి వెళ్ళాలన్నా కారు సిద్ధంగా ఉంటుంది. కారు తలుపులు డ్రైవర్ స్వయంగా తెరుస్తాడు. నా పక్కన కారులో వెనక సీటులో చిత్రం ఉంటుంది.
అందమైన చిత్ర పక్కన ఉండగా కాలం కారు కన్నా వేగంగా పరిగెడుతుంది. జీవితం మధురాతి మధురంగా ఉంటుంది. అసలు చిత్రతో నా పరిచయమే విచిత్రమైంది. పాకా హోటల్లో సింగిల్ టీకి ఆర్డర్ ఇచ్చి జోబీలేకి చేయి పెట్టిన స్పర్శ జ్ఞానంతో పైసలు లెక్క పెడుతున్నాడు ఒకరోజు. మరో తినుబండారం ఏదైనా ఆర్డర్ ఇవ్వగలనేమోనన్న ఆశతో నా వేషం డాబుగా ఉండడం వల్ల హోటల్ యజమాని కమ్ సర్వర్ చాలా మర్యాద చేస్తున్నాడు. నా మీద అతని గౌరవం సింగిల్ టీ ఆర్డర్ ఇవ్వగానే తగ్గిపోయిందనిపించింది. అటువంటి చోట్ల నా గౌరవం తగ్గడం నేను సహించలేనని బాబు అనుకున్నాడు. నా బుర్ర చురుగ్గా పనిచేయగా హోటల్ యజమాని వద్దకు వెళ్ళి చెవిలో చెప్పినట్లుగా అన్నాను. నాకు చిన్న సహాయం చేసి పెట్టాలి, అలా చూడు అన్నాను. అతను అటు కేసి చూసి, ఎవరో అమ్మాయి పాన్ షాప్ ముందు నిలబడి ఉంది అన్నాడు. నిజానికి నేను ఆ అమ్మాయిని చూడలేదు. అతను చూపించగానే ఇది ఒకందుకు మంచిదే అనుకుని ఆ అమ్మాయిని కనిపెట్టి చూస్తుండాలి, ఆమె ఎక్కడుండగా ఏం చేస్తుందో గమనించాలి, నేనిక ఇక్కడ ఉండడం ప్రమాదకరం, మళ్ళీ కొన్ని గంటల తర్వాత వస్తాను, నీవు చేసే ఈ సహాయానికి నేను స్వయంగా ఇచ్చే ప్రతిఫలం కాక ప్రభుత్వం నుంచి కూడా నీకు గుర్తింపు అనేది దక్కుతుంది అన్నాను. తర్వాత ఆ హోటల్ యజమాని ముఖంలో ఆశ్చర్యం, సంతోషం, గర్వం మూడు కనపడ్డాయి. అతని కళ్ళల్లో నా పట్ల ఆరాధన భావం లాంటిది కూడా కనపడింది. నాకిప్పుడు సంతృప్తిగా ఉంది. అతను నిరాకరించిన సింగిల్ టీకి బలవంతంగా డబ్బులు ఇచ్చేశాను. బయటకు వచ్చి మిగిలిన డబ్బులతో ఒక కిల్లి షాప్లో పెప్పర్మెంట్లు కొనుక్కున్నాడు. సరిగ్గా 4 వచ్చినాయి అతను కొన్న డబ్బుల దగ్గర. ఇంకా జోబీలో కాళ్ళు మొత్తం ఖాళీ అయిపోయినాయి. ఎటువంటి డబ్బులు అతని దగ్గర లేదు. బజార్లో తిరగసాగాను. ఎన్నో వస్తువులు కనిపిస్తున్నాయి. చాలా కొనాలనుంది. నా జేబులో డబ్బు లేకపోవడం షాపుల వాళ్ళ దురదృష్టం. పోనీ జేబులో డబ్బుంటే ఎంతమంది ఏమి కొనకుండా వెళ్ళిపోతున్నారో చూడండి. హఠాత్తుగా నా కళ్ళకు నేల మీద 10 పైసల బిళ్ళ కనపడింది. చటుక్కున తీసి జేబులో వేసుకున్నాను. మళ్ళీ కాళ్ళల్లో కాస్త బలం వచ్చింది. ఇంకో సింగిల్ టీ తాగవచ్చును, కానీ ఆ పని చేయలేదు. అయాచితంగా వచ్చిన డబ్బు లాగానే ఎలాగో అది లోకువే, ఎందుకంటే కష్టపడి సంపాదించలా దొరికింది కాబట్టి పోతుందనే భావంతో ఉన్నాడు. అందుకే ఆ 10 పైసలు ఒక చోట లాటరీ ఆడాను. ఆ రోజు నా అదృష్టం బాగుంది. 10 పైసలు 10 రూపాయలైంది. సింగిల్ టీ ఏం కర్మ, ఏకంగా భోజనమే చేయవచ్చు. ఏం మనిషిని నేను, ఇంతకాలం ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టడంలోనే సమయం వృధా చేశాను.
ధన సంపాదనకు ఉద్యోగం కాకుండా లక్ష మార్గాలున్నాయని అనిపించింది. హఠాత్తుగా నాకు సింగిల్ టీ హోటల్ అతను గుర్తుకొచ్చినాడు. అతనితో నేను మళ్ళీ వస్తానని చెప్పాను. నన్ను ఒక గొప్పవాడుగా అతను గుర్తుపెట్టుకోవాలంటే అతన్ని మళ్ళీ కలుసుకోవాలి, చిన్న బహుమానం ఇవ్వాలి. కుతూహలం లేకపోయినా జరిగినదేమిటో తెలుసుకోవాలి. నన్ను చూస్తూనే సింగిల్ టీ హోటల్ అతను నమస్కారం చేశాడు. జేబులోంచి ఒక 2 రూపాయల నోటు తీసి అతనికిచ్చి, దగ్గరుంచుకో, జరిగినదేమిటో చెప్పు అన్నాను కుతూహలాన్ని నటిస్తూ. హోటల్ అతని ముఖం అంతా బాగాలేదు. ఆమెతో కనీసం ఇద్దరు మొగాళ్ళు మాట్లాడండి. వాళ్ళు వెళ్ళిపోయాక ఒక కారు వచ్చి ఆమె ముందుగా ఆగిందండి. నేను చూసి నంబర్ కూడా నోట్ చేసుకున్నానండి. ఒక 5 నిమిషాలు ఆమె కారులోని మనిషితో మాట్లాడిందండి. తర్వాత సూటిగా నా దగ్గరికి వచ్చిందండి. ఎవరైనా నన్ను గమనించినారా అని అడిగారండి. లేదని చెప్పాను. ఆమె తను ఏంటో బ్యాగులో నుంచి 10 రూపాయల నోట్లు తీసి పట్టుకున్నారండి. నిజం చెప్తే నీకు చాలా డబ్బిస్తానన్నారండి. నేను చెప్పేశాను. నేను కారు నంబర్ నోట్ చేసుకున్న కాగితాన్ని కూడా అడిగి తీసేసుకుందండి. మీరు రాగానే తనకు చెబితే డబ్బిస్తానంది. ఈ ప్రాంతాల్లోనే ఉండి ఉంటుంది. నాకు ఆశ్చర్యం కలిగింది. ఈరోజు నా అదృష్టం బాగున్నట్టుంది. ఏదో పరువు నిలబెట్టుకోవడం కోసం నేను ఆమెను చూపించాను. ఆమెలో ఏ విశేషం ఉంటుందని నేను భావించలేదు. వాటం చూస్తే ఆమె ఏదో ముఠా మనిషిలాగా ఉంది. వాళ్ళ దృష్టిలో నేను పడ్డట్టున్నాను. మంచిదే, వాళ్ళు నాతో పరిచయానికి ప్రయత్నించవచ్చు. రిస్క్ లేనంత వరకు 4 డబ్బులు వెనకేసుకోవచ్చు. ఇదే ఉద్దేశంలో నేను ఎదురుగా ఉన్న పాన్ షాప్ దగ్గరికి నిలబడతాను. ఆమె వచ్చి అడిగితే నన్ను చూపించు, ఆమె ఇచ్చే ప్రతిఫలం తీసుకో, ప్రస్తుతానికి నేను చేయగల ప్రత్యుపకారం ఇదే అని ఈ బాబు ఆ యొక్క హోటల్ మనిషితో అన్నాడు. అతను నా వంక ఆరాధన భావంతో చూస్తూ, సార్, ఆమె కాగితం తీసుకున్నా నాకు ఆ కారు నంబర్ గుర్తుందండి, MY 112 అన్నాడు. నేను అతని భుజం తట్టి, ప్రభుత్వం నీ సహాయాన్ని తప్పక గుర్తిస్తుంది అన్నాను హుందాగా. అక్కడి నుంచి బయటపడి పాన్ షాప్ చేరుకున్నాను. అటు ఇటు చూస్తూ అప్పుడప్పుడు టీ దుకాణం కేసు కూడా చూస్తున్నాను. సరిగ్గా 5 నిమిషాల్లో ఆ అమ్మాయి ఆ దుకాణంలో అడుగుపెట్టింది. ఓ అరగంట నేను అన్నీ గమనిస్తున్నాను. అతను ఆమెకు నన్ను చూపిస్తున్నాడు, ఆమె అతనికి డబ్బిస్తోంది. బహుశా కొన్ని పదులై ఉంటాయి. ఇలాంటి మనిషి దృష్టిలో పడితే చాలు, ఆ మాత్రం సంపాదన చాలు, నాకు చాలా ఎక్కువ అవుతుంది. నా ఆచూకీ ఇచ్చినందుకే ఆ టీ దుకాణం అతనికి కొన్ని పదులు ముట్టాయి. అలాంటి పనులు చాలా చేసి నేను పెట్టగలను అలా డబ్బిస్తే. ఆమె నెమ్మదిగా నడుచుకుంటూ నా దగ్గరికి వచ్చింది. బాగా సమీపానికి వచ్చాక ఎగాదిగా చూసింది. హలో అన్నాను. హలో అంటూ ఆమె కూడా విచ్చేసింది. మరి కాస్త దగ్గరగా వచ్చి మీ పేరు అంది. మనిషిని చూపించినందుకే టీ దుకాణం అతనికి కొన్ని పదులిచ్చారు.
పేరు తెలుసుకోవాలంటే ఖర్చు అవుతుంది మరి అన్నాను. ఆమె నా వంక చూసి తీయగా నవ్వి, చూడండి, నేను చాలా అందంగా కనిపిస్తాను, తీయగా నవ్వుతాను, మాట్లాడుతాను, కానీ నేను పాము కంటే ప్రమాదకరమైన మనిషిని, నాతో ఆటలు పనికిరావు అని అనింది. అప్పుడు బాబు, పాముల వాడు నాగుపాముతో ఆడుకోడు, దాని చేత ఆడిస్తాను అన్నాడు ఎటో చూస్తూ. ఆమె ఎవరై ఉంటుందో, మా పరిచయం ఎలా దారితీస్తుందో అని ఆలోచిస్తున్నాను. ఆమె ముఖంలో రోషం, ఉక్రోషం రెండూ కనిపించాయి. నా మాటకు జవాబు కోసం ఆలోచిస్తుందనుకుంటున్నాను. నేనే మళ్ళీ అన్నాను, ఇందులో కోపగించుకోవాల్సినది ఏమీ లేదు. మీ సంగతి మీరు చెప్పారు, నా సంగతి నేను చెప్పానంతే. ఈసారి ఆమె నవ్వింది. ఒకరి సంగతికి ఒకరు పూర్తిగా తెలియాలంటే మరికొంత పరిచయము అవసరమని అనుకుంటున్నానంది. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఈ story రేపు వీడియోలో కంటిన్యూషన్ అవుతుంది.